మహానాడు తెలుగుదేశం పార్టీకి పెద్ద పండగ. ఇది ఇంకా చెప్పాలంటే తెలుగు వాళ్ళందరి పండగ అన్నట్టుగా ఆ పార్టీ చెబుతూ ఉంటుంది. అలాంటి మహానాడుకి ఈసారి ఏదో మిస్ అవుతోంది, సందడేమీ కనిపించట్లేదు. మహానాడుకి ముందుగా దాదాపు నెల రోజుల పాటు రాష్ట్రమంతా హల్చల్ చేసే TDP శ్రేణులు ఈసారి ఎందుకో గమ్మునున్నాయి. పెద్దగా ఎక్కడా సందడి చేస్తున్నటువంటి దాఖలాలు లేవు. పైగా తెలుగుదేశం పార్టీ ఏ ఏ ప్రాంతాల్లో అయితే కార్యక్రమాలు నిర్వహిస్తుందో అన్ని చోట్ల సభలు, సమావేశాలు, కమిటీల ఎన్నిక, ఇతర అనేక అనేక కార్యక్రమాల వ్యవహారం నడుస్తూ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం అవన్నీ మిస్ అవుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ తిరిగి పునరుత్తేజం పొందేందుకు తగ్గట్టుగా ప్రయత్నం చేస్తామని, తెలంగాణలో పార్టీ కమిటీని ఏర్పాటు చేస్తామని, తెలంగాణలో మళ్ళీ అన్ని చోట్ల కార్యాచరణకు పూనుకుంటామని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించారు. కానీ ఎందుకో తెలంగాణలో అలాంటి ప్రయత్నాలకి పూనుకోలేకపోతున్నారు. ఏమైంది? ఎందుకని తెలంగాణలో తెలుగుదేశం పార్టీ యాక్టివిటీస్ కనిపించట్లేదు? గతంలో నేర్పినటువంటి అనుభవాల నుంచి ఏమైనా పాఠాలు నేర్చుకున్నారా? ఇప్పుడు మళ్ళీ సాహసం చేసి చేతులు కాల్చుకోవడం ఎందుకని వెనకడుగు వేస్తున్నారా? లేదంటే ఇంకేమైనా కారణాలతో తెలంగాణలో అడుగేయడానికి ఆచితూచి ముందుకు సాగాలనే యోచనలో ఉన్నారా? తెలంగాణలో ఆ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా కాసాని జ్ఞానేశ్వర్ని నియమిస్తున్నట్టు గతంలో ప్రకటించారు. ఆ జ్ఞానేశ్వర్ తర్వాత పార్టీని వీడిపోయారు. ఆయన తర్వాత కొత్త అధ్యక్షుడు లేక తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉందా లేదా అనేటువంటి పరిస్థితి వచ్చేసింది. అలాంటిది గతంలో ఉమ్మడి రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో విడివిడిగా మహానాడులు కూడా జరిపి ఆ మహానాడుల నుంచి జాతీయ స్థాయిలో నిర్వహించేటువంటి మహానాడు అంటూ రాష్ట్ర స్థాయి మహానాడుకి చాలా పెద్ద హంగామా చేసినటువంటి TDP నాయకత్వం ఈసారి తెలంగాణలో అలాంటి సందడి చేసేదానికి ససేమిరా అంటోంది. ఎందుకని? తెలంగాణలో అధ్యక్షులు లేడు, కమిటీ లేదు, మహానాడు లేదు, అసలు పార్టీ ఉందో లేదో కూడా తెలియనటువంటి స్థితికి వచ్చేసింది. ఇలాంటి దశలో కూడా TDP మహానాడు ముంగిట తెలంగాణ వ్యవహారాల్ని ఎందుకని విస్మరిస్తోంది? ఇప్పటికే తెలంగాణ చెందినటువంటి TDP అధికార ప్రతినిధి నర్సిరెడ్డి లాంటి వాళ్ళని తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీలో కూడా అవకాశం కల్పించారు. నర్సిరెడ్డి ప్రస్తుతం టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు. అలాంటి నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా తెలంగాణ నేతలకి అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు మహానాడు విషయంలో తెలంగాణ సంబంధించి ఎటువంటి కార్యాచరణకి పూనుకోకపోవడం వెనక మర్మం ఏంటి? తెలంగాణలో ఇప్పుడు ఏదైనా కార్యాచరణకు పూనుకొని అది మళ్ళీ ఎటు దారి తీస్తుందో తెలియక దానివల్ల వచ్చేటువంటి సమస్యలు ఎందుకు అనేటువంటి ఉద్దేశంతో TDP నాయకత్వం వెనకడుగు వేస్తుందా?
లేకుంటే తెలంగాణలో పార్టీ పుంజుకునే అవకాశం లేదు కాబట్టి ప్రయత్నం చేసినా వృధాగానే మిగిలిపోతుంది అని ఏమైనా నిర్ణయానికి వచ్చిందా? ఎందుకని TDP నాయకత్వం తెలంగాణ విషయంలో అంత లేదు ఇంత లేదు, మేము మళ్ళీ పుంజుకుంటాం, మళ్ళీ జెండా ఎగరేస్తాం అనేటువంటి మాటలు చెప్పి వాటికే పరిమితం అయిపోవడం వెనుక మూల కారణం ఏంటి అన్నది తెలియాలి. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ విషయానికి కూడా ఆ పార్టీలో అధికారం ఉన్నప్పటికి కూడా ఆశించినంత ఉత్సాహం, ఉత్తేజం, పార్టీ సందడి ఎక్కడా కానరావడం లేదు. ఏదో పార్టీలో మిస్ అవుతోంది అనే విషయాన్ని ఇప్పటికే చంద్రబాబు కూడా గ్రహించినట్టు కనిపిస్తోంది. పార్టీ శ్రేణుల్లో అధికారం రాకముందు అత్యంత పట్టుదల కనిపించినటువంటి తెలుగు తమ్ముళ్లలో ఇప్పుడెందుకు అది మిస్ అయింది అన్న దాని మీద TDP నాయకత్వం కూడా మళ్ళా గుల్లాలు పడుతుంది. అయినప్పటికీ మహానాడు ముంగిట అవసరమైనంత కావాల్సినంత సందడి దక్కకపోవడం, సందడి కనిపించకపోవడం TDP నేతలను శ్రేణులను కూడా కాసింత కలవరపరిచే వ్యవహారంగా మనం భావించాలి. మరి ఏమైనా రాబోయే పక్షం రోజుల్లో ఇది ఏమైనా పుంజుకునేదానికి, ఇది మళ్ళీ మళ్ళీ పార్టీ పట్టాలు ఎక్కేదానికి ప్రయత్నం చేస్తారా, లేకుంటే ఎట్లా నిస్తేజంగా నిర్వేదంతో సాగిపోయేదానికే పరిమితం అయిపోతారా? అది తెలుగుదేశం పార్టీ భౌతవ్యాన్ని నిర్ణయించేటువంటి అంశం కాబోతోంది.